హలో హలో ఫ్రెండ్స్, ఈరోజు ఒక మంచి ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వచ్చాను. ఏమిటంటే, ఉరి తీసే ముందు ఖైదీకి, అంటే ఉరి తీసే ఖైదీని చూసినట్టయితే సినిమాల్లో కానీ మనం బయట పేపర్లో కానీ చూస్తుంటాం, నల్లటి ఒక గుడ్డని కప్పుతారు, మొహానికి నల్లటి గుడ్డని కప్పుతారు. ఏంటి అసలు ఎందుకు కప్పుతారు అని చాలామందికి సందేహం వస్తుంది. ఆ తర్వాత చాలామంది మర్చిపోతారు, కొంతమంది పరిశీలి చేయొచ్చు, దాన్ని వేరే విషయం. కానీ దాని గురించి కొద్దిగా చెప్పుకుందాం. ఎందుకని ఆ ఒక నల్లటి గుడ్డని మొహానికి కప్పుతారు ఉరితీసే ఖైదీకి అంటే దానికి మూడు కారణాలు చెప్తారు. ఏమిటంటే చూడండి, మరణశిక్ష అనేది అసలు దాన్ని మించిన శిక్ష ఏముంది చెప్పండి, ఇంకా లేదు. ఆ శిక్ష తర్వాత ఇక మనిషి ఉండడు, అల్టిమేట్ కదా. సరే, అది అనుభవించిన వారికి తెలుస్తుంది ఆ బాధ, ఆ అనుభవించేంతవరకు ఏది తెలియదు. ఒక్కసారి ఆ ఖైదీ స్థానంలో నిలబడి చూడండి, ఊహించుకోండి, అసలు వణుకు పుడుతుందన్నమాట ప్రతి క్షణం అన్నమాట. అలా ఉంటాయి ఉద్విగ్న క్షణాలు అంటారు వాటిని. ఒక రకంగా చెప్పాలంటే ఉరి తీసే ముందు తనకి ఏం జరుగుతుందో ఆ వ్యక్తికి బాగా తెలుసు. అక్కడ ఎగ్జిక్యూట్ చేసే వ్యక్తిని, పోలీసుల్ని, వాళ్ళందరినీ చూడగానే మనసులో భయం మామూలుగా మొదలవదు. అది అనుభవించిన వాడికే తెలుస్తుంది, అంత ఉద్విగ్నత ఉంటుంది. అప్పుడు ఎలా ప్రవర్తిస్తారో ఒక్కోసారి కూడా చెప్పలేం. కొంతమంది కొంతమంది ప్రశాంతంగా ఉండొచ్చు, కొంతమంది బిజారైపోయి చాలా ఇదిగా కావచ్చు, అలా ఉంటాయి అన్నమాట. అందుకని నల్లని వస్త్రాలు అన్నమాట. మొదటి కారణం ఎందు ఏమిటంటే ఎందుకు కప్పుతారు అంటే, ఒకటి, మొహానికి ఆ నల్లటి గుడ్డ తొడగనట్లయితే ఆ ఖైదీలో విపరీతమైన భయం ప్రవేశించనమాట, తిరగబడవచ్చు, అక్కడ ఉన్న వాళ్ళ మీద తిరగబడవచ్చు, కొట్లాడవచ్చు. మళ్ళీ అదొక అదొక కేసు అవుతుంది, మళ్ళీ అదొక రకమైనటువంటి ఇది అవుతుంది. ఎందుకంటే మరణాన్ని మించినటువంటి ఇంకా భయం ఏమని చెప్పండి. కాబట్టి ఆ క్షణంలో ఎలా ప్రవర్తిస్తాడో మనిషి, ఒక్కొక్క మనిషి ఎలా ప్రవర్తిస్తాడో కూడా చెప్పలేము. అందుకని అటువంటి ఉద్విగ్నతను తప్పించటానికి, భయంతో వణికిపోకుండా ఉండటానికి వెంటనే అనమాట అలాంటి వాటిని అనమాట నల్లగుడ్డను ఉపయోగించడం అనేటువంటి టెక్నిక్ని మొట్టమొదట కనిపెట్టి దాన్ని ఇప్పటివరకు కూడా అమలు చేస్తూనే ఉన్నారు. ఎప్పటి నుంచో ప్రారంభమైంది అది, మళ్ళీ ఇప్పటివరకైతే ఆగలేదు. ఎందుకంటే దానివల్ల ప్రయోజనాలు లేని తెలిసిపోయింది. ఓకే, రెండవ కారణం ఏంటంటే డైరెక్ట్గా స్కిన్కి అంటే మెడకి ఉరి తీసినప్పుడు స్కిన్కి రాపిడ్ అనేది ఎక్కువ కలగకుండా చూస్తారు, హాని చేయకుండా, చర్మానికి హాని చేయకుండా చాలా చాలా జాగ్రత్తగా అమరుస్తారు. అది చాలా టెక్నిక్ అది.
చాలా టెక్నికల్గా అమరుస్తారు. అంటే మనిషిని చంపడం కూడా చాలా టెక్నికల్గా దానికి కొన్ని రూల్స్ ఉన్నాయి అక్కడ, దాని ప్రకారం అమరుస్తారనమాట. ఎన్ని క్షణాల్లో చనిపోతాడు మనిషి ఈ విధంగా తీస్తే, అది చాలా టెక్నికల్ డీటెయిల్స్ ఉన్నాయి. అది ఆ మచ్చలు అలాంటివి మెడ చుట్టూ నల్లగా కనబడతాయి, ఏర్పడతాయి. అంటే మనిషి ఇట్లా ఇట్లా జరగటం, ఇట్లా అంటాం, లేకపోతే మెడని అలాంటివి ఏం జరిగితే వెంటనే కూడా ఒక్కోసారి ఉచ్చు పడదు. ఉచ్చు పడకుండా గలగల కొట్టుకుని ఇంకా చిత్రవద బాగా అవసరమైన దానికంటే చిత్రవద అనుభవించి చనిపోయారు ఆ అవకాశం ఉందన్నమాట. అందుకని నల్లటి గుడ్డ కప్పుతారు. మూడోది ఏంటంటే ప్రధానమైనది ఇది, ఉరి తీసిన తర్వాత ఖైదీ యొక్క నాలుక కానీ కళ్ళు కానీ పొడుచుకొచ్చినట్టుగా, ముందుకు పొడుచుకొచ్చినట్టుగా ఉంటాయి అన్నమాట. అది చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే అక్కడ వాళ్ళకన్నమాట చాలా బిజారైపోతారు. ఆ దృశ్యం వాళ్ళ మనసుల్లోంచి జరిగిపోదు, చాలా కాలం పాటు అలాగే ఉంటుంది. తర్వాత వాళ్ళ సైకలాజికల్ ప్రాబ్లమ్స్ కూడా ఎదుర్కోవచ్చు ఆ భయానక దృశ్యం చూసి. కాబట్టి అది కూడా తప్పించడానికి ఇలాంటి యొక్క నల్లగుడ్డని మొహానికి వాడతారనమాట. ఇది ఖైదీ మొహానికి ఉరి తీసేటప్పుడు ఇలా ఇన్ని రకాల కారణాలతో వాడతారు. సరే, తీహార్ జైలుకి సంబంధించినటువంటి ఒక సూపరింటెండెంట్ గారు, అంటే ఇప్పుడు మాజీ ఆయన సునీల్ గుప్తా గారని, ఆయన ఒక పుస్తకం రాశాడు. ఆ పుస్తకం ఏంటంటే Black Warrant Confessions of a Tihar Jail అని చెప్పి ఒక పుస్తకం రాశాడు. దాంట్లో ఆయన ఏమంటాడంటే, అసలు ఒక మనిషిని చంపడం అనేది చట్టబద్ధంగా చంపడం అనేది ఒక రకమైనటువంటి ఒక బ్లాక్ ఆపరేషన్ లాంటిది, అంతకాదన్న. కాబట్టి దానికి గుర్తుగానే నల్లగుడ్డ కప్పటం అనేది ప్రారంభమైందేమో మొదట్లో అని చెప్పేసి అంటాడు. అది అది చాలా ఎలిగరికల్గా మంచిగానే అనిపించవచ్చు. ఏదేమైనప్పటికీ ఈ నల్లగుడ్డ మొహానికి ఎందుకు కప్పుతారు ఉరితీసే ఖైదీకి అనే దానికి ఇవి సమాధానాలు అన్నమాట. Okay, thank you very much. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మరి దీన్ని స్ప్రెడ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని, ఓకే, లైక్ చేయండి. Thank you very much. ఇంకొక ఆసక్తికరమైన విషయంతో నెక్స్ట్ మీ ముందుకి వస్తాను.